Hello friends, welcome to Muralikrishna YouTube channel. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, టమాటా ధరలు తగ్గడానికి కారణాలు ఏమి అనేది మనం ముఖ్యంగా ఈ వీడియోలో మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ధరలు తగ్గడానికి ముఖ్య కారణం వచ్చి మనకి నార్త్ ఇండియా చూసుకున్నట్లయితే కొన్ని ఏరియాల్లో పింపుల్గౌడ్ అయితేమి, అలాగే ఔరంగాబాద్ అయితేమి, నాసిక్ అయితేమి, అలా కొన్ని ప్రాంతాల్లో కాయలు అనేది కొద్దిగా స్టార్ట్ అయినది అనేది చెప్పవచ్చు. అలాగే వచ్చి మనకి కొన్ని ఏరియాల్లో వర్షాలు కూడా పడుతున్నాయి. మధ్యప్రదేశ్ కానీ, చంద్రాపూరు, అలాగే సోలాపూరు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా నమోదవుతున్నాయి. మనకి ఇంకా మన తెలంగాణ ప్రాంతం తీసుకున్నట్లయితే తెలంగాణలో భారీ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. ఈవెన్ ఆదిలాబాదు జిల్లా అయితేమే ఆగమాగం అవుతుంది. అలాగే వరంగల్ జిల్లా, సిద్దిపేట, ఖమ్మము చాలా వరకు ప్రాంతాలన్నీ జలమయ స్థితిలోనే ఉన్నాయి. హైదరాబాద్ అయితే వరదలు వచ్చినాయి అనేది మరొకసారి రుజువు అవుతున్నది. ఈ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువ అవడం వల్ల ఇక్కడ నుంచి మన మదనపల్లి మార్కెట్ ఏమి, అనంతపురం మార్కెట్ అయితే ఏమి, కోలార్ మార్కెట్ నుంచి వెళ్ళే బండ్లు కూడా కొద్దిగా తక్కువగానే వెళ్తున్నాయి. ఎందుకంటే అక్కడ బండ్లు ఇప్పడానికి, పట్లు ఇప్పడానికి కూడా చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం ప్రతి ఒక్క రైతును కూడా కొద్దిగా ఆలోచించి కాయలు కటింగ్ కూడా చేయాల్సిందిగా చెప్తున్నాము. అదే ఆ వర్షాలు కొద్దిగా తగ్గినట్లయితే మళ్ళీ అక్కడ వెళ్ళడానికి కూడా అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఎందుకోసమంటే అక్కడ నార్త్లో అట్లా ఉండడం వల్ల వర్షాలు కొద్దిగా బయట వెళ్ళడానికి కూడా చాలా ఉంది. అలాగే రాజస్థాన్ అయితేమి, గుజరాత్ ప్రాంతాలు అయితేమి అంతా వర్షాలు అనేది ఎక్కువగా నమోదవుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్లో వరదలు కూడా స్టార్ట్ అయ్యాయి. జమ్మూ ప్రాంతాలు, జమ్మూ కాశ్మీరే కూడా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఢిల్లీ రాష్ట్రంలో అయితే ఎక్కువ వర్షం పడడం వల్ల అక్కడ లారీలు అనేది సరుకు తీసుకెళ్ళేకి చాలా ఇబ్బందిగా పడుతున్నారు. అందుకోసం చాలామంది వ్యాపారస్తులు కూడా కాయలు తీసుకురావడానికి కూడా చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఇక్కడ వర్షం లాస్ట్ 20 రోజులు రోజు వర్షం పడడం వలన ఇక్కడ కాయలన్నీ తేమ అయిపోయి ఢిల్లీకి మార్కెట్కి తీసుకెళ్ళేళ్ళకి అర్ధం కాయలు అనేది వేస్టేజ్ అయిపోతున్నాయి. కాయ అంతా నీరు కారిపోవడం వల్ల అక్కడ నో సేల్స్ అనేది ఎక్కువ పెట్టారంట. అందుకోసం చాలామంది వ్యాపారస్తులకి లాస్ రావడం వల్లనే మార్కెట్ డౌన్ అయిందనేది మరొకసారి చెప్పవచ్చు. అదేవిధంగా వర్షాలు తగ్గి ఈ కాయలు క్వాలిటీ మంచి కాయలు వచ్చినట్లయితే మళ్ళీ పెరిగే అవకాశం అనేది చాలా వరకు ఉంటుందనేది మీకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు ఎప్పుడైతే తగ్గుతాయో మార్కెట్ కూడా రైజ్ అయ్యే అవకాశం అనేది, మళ్ళీ ఏదో విధ స్థితికి అనేది వెళ్ళే అవకాశం అనేది చాలా వరకు ఉంటుందనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నామండి. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతన్న కూడా మన పడిన వర్షాలకి చాలా వరకు తోటలు అనేది డ్యామేజ్ అయిపోయి రావడం మనము చూస్తున్నాము. మరొకసారి ఇట్లా వర్షాలు అన్ని ఏరియాలో మళ్ళీ నమోదయ్యే అవకాశాలు అనేది చాలా వరకు ఉంది. మనకి మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం జిల్లా అయితేమి, శ్రీకాకుళం జిల్లా అయితేమి, అలాగే విజయనగరము, ఈ ఈస్ట్ కోస్ట్ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు నమోదవుతున్నాయి. అస్తవ్యస్తంగా జన వ్యవస్థ అస్తవ్యస్తంగా అయిపోతుంది. అందుకోసం ప్రతి ఒక్క రైతన్న కూడా జాగ్రత్తగా చూసుకోవాలని, వాళ్ళ పంటల్ని చూసుకుంటే ముందుకెళ్ళే అవకాశం అనేది మరొకసారి ఉంటుందనేది మీకు తెలియజేస్తున్నాము. మన ఛానల్లో చెప్పినట్లు ఎక్కువ వైరస్ అనేది ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, వైరస్ కూడా ఇలా ఫస్ట్ పూరేసాలకి వైరస్ అనేది కూడా ఎక్కువ ఉంది. అందుకోసము వైరస్ వస్తుందంటే మళ్ళీ మీ పంటలు జాగ్రత్తగా చూసుకోవాలనేది వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నామండి. Okay, thank you friends.